నిజంగానే పితృదేవతలు శ్రద్ధ భోజనం పెడితే స్వీకరిస్తారా? ఎలా? ఒక చిన్న సంఘటన చెబుతాను. ఒక బాటసారి వెళ్తున్నాడు. అక్కడ ఇద్దరు శిల్పులు ఆలయానికి కావలసిన శిల్పాలు చెక్కుతున్నారు. ఒకరిని అడిగాడు బాటసారి, ఏం చేస్తున్నావు అని. అందుకు వాడు జవాబిచ్చాడు, శిల్పాలు చెక్కడం నా వృత్తి, నేను డబ్బుల కోసం ఈ పని చేస్తున్నాను అని. ఇంకో శిల్పిని కూడా బాటసారి అదే ప్రశ్న అడిగాడు. అందుకు అతను, నేను చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నాకు ఈ దేవుని శిల్పాలు చెక్కే పని అప్పగించాడు. దేవుని శిల్పాలు చెక్కి పుణ్యం ఆర్జిస్తాను అని చెప్పాడు. యద్భావం తద్భవతి అన్నారు పెద్దలు. మీరు భక్తితో శ్రద్ధతో చేస్తే తప్పకుండా ఆ భోజనం మీ పితృదేవతలకు చేరుతుంది. ఒకవేళ కేవలం ఆచారం పాటించడానికి చేసిన కూడా ఆకలి కొన్న మనుషులు భోజనం పెట్టిన వారవుతారు కదా. కాబట్టి ఏ రకముగా చూసినా కూడా పితృదేవతలకు భోజనం పెట్టడం మంచిదే అని నా అభిప్రాయం.